ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
ఈ క్రిస్మస్ శుభ సందర్భంలో మనం ప్రభు కోసం ఏం చేయాలి అనే ఆలోచనలో ఉండుంటే కనుక ఒక మాటను మనం జ్ఞాపకం చేసుకోవాలి. మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయము ముప్పై ఐదవ వచనం నుంచి కొన్ని మాటలు. నేను ఆకలిగొంటిని, మీరు నాకు భోజనం పెట్టితిరి, దప్పిగొంటిని, నాకు దాహమిచ్చితిరి, పరదేశినై ఉంటిని, నన్ను చేర్చుకొంటిరి, దిగంబరినై ఉంటిని, నాకు బట్టలిచ్చితిరి, రోగినై ఉంటిని, నన్ను చూడవచ్చితిరి, చెరసాలలో ఉంటిని, నా యొద్దకు వచ్చితిరని చెప్పును. నిజమే, ఎంత అద్భుతమైన మాట చూడండి. మన ఈ యొక్క క్రిస్మస్లో నేనేం చేయగలుగుతానండి? నా కోసం ధనవంతుడుగా ఉన్న ఆయన, గొప్ప స్థితిలో స్థానంలో ఉన్న ఆయన అన్నీ వదిలిపెట్టి నా పాపముల నుండి నన్ను విడిపించడానికి ఈ లోకానికి వచ్చాడు. నన్ను నన్ను ప్రేమించి నన్ను ప్రేమించి మేలు చేయడానికి నా కోసం వచ్చిన యేసయ్య కోసం నేనేం చేయాలి అనుకుంటే ఈ క్రిస్మస్ అనేది ఒక మంచి ఆపర్చునిటీ. ఏంటది అనంటే, చక్కగా అన్నం లేని వాళ్ళకి అన్నం, దాహం లేని వాళ్ళకి దాహం తీరుస్తూ వాళ్ళకి మంచి సోషల్ వర్క్, ఒక మంచి సోషల్ వర్క్ వాళ్ళకి చెప్పగలిగితే చాలా బాగుంటుందండి. ప్రార్థించే పెదవుల కన్నా సహాయం చేసే చేతులు మిన్నా అన్నారు. నిజమే, ప్రార్థించే పెదవులు గొప్పవే, కానీ సహాయం చేసే చేతులు ఇంకా గొప్పవి. మీరు ప్రార్థన చేయాలి, అలాగే ప్రార్థనతో పాటు పని కూడా చేయాలి. ఏంటా పని అంటే ప్రభువు యొక్క ప్రేమను క్రియారూపకంగా చూపించడం. క్రైస్తవ సమాజంలో వచ్చినటువంటి ఒక చిన్న బలహీనమైనటువంటి బలహీనత ఏంటంటే, చాలామంది చెప్తారు, కానీ చాలా కొద్దిమంది చేస్తారు. కొద్దిమంది చేసేదాన్ని చాలామంది చెప్పేదాన్ని కంపారిజన్ చేసుకుంటే వీళ్ళు చెప్తారా చెప్ప చేయరండి అనేటటువంటి పరిస్థితికి వెళ్ళిపోతుంది. కాబట్టి క్రిస్మస్ అనేటటువంటి ఈ యొక్క సందర్భాన్ని ఉపయోగించుకొని నలుగురు కడుపులు మనం నింపగలిగితే, క్రీస్తు ప్రేమను ప్రకటించగలిగితే క్రియారూపకంగా, నిజంగా చెప్తున్నాను, నిజంగా వాళ్ళు నిజంగా వాళ్ళు ప్రభు యొక్క ప్రేమకు పట్టబడతారు. నీవు నేను ఇప్పటిదాకా ఒక పద్ధతిలో చేసుండొచ్చు మినిస్ట్రీని, కానీ ఈ పద్ధతిలో చేయడానికి ప్రయత్నం చేద్దాం. కొంచెం ప్రభు యొక్క ప్రేమను సరియైన రీతిలో క్రియారూపకంగా చెప్పేటటువంటి ప్రయత్నం మనం చేయగలిగితే, లవ్ ఇన్ యాక్షన్ మనం చేయగలిగితే ఆ యొక్క ప్రేమ ఖచ్చితంగా పట్టుకుంటుందండి. యేసు ప్రభు ఈ లోకంలో వాక్యం ప్రకటించడం మాత్రమే చేయలేదు. ఆయన ఆకలి కొనిన వారికి అన్నం పెట్టాడు, స్వస్థత కావాల్సిన వారికి స్వస్థతనిచ్చాడు, మరణించిన వారిని పైకి లేపాడు, ఆయన బ్రతికించాడు. ఒకటి కాదు, రెండు కాదు, ఎన్నో ఎన్నో మేలులు చేశాడు. కాబట్టి నీవు నేను వాక్యం ప్రకటిస్తూనే ఇటువంటి ఇటువంటి సోషల్ వర్క్ను లేదంటే ఇటువంటి సహాయ సహకారాలు అందించేటటువంటి పనిని మనం చేయగలిగితే అది ఎంతైనా ఆశీర్వాదకరం అని మనం గుర్తుపెట్టుకోవాలి. ఈ రోజుల్లో ప్రభు ప్రేమను క్రియారూపకంగా చూపించడం చాలా తక్కువైపోతుంది. కాబట్టి ఆ మీ సత్క్రియలను చూసి పరలోకమందున్న దేవునికి మహిమ కలుగునట్లు వారి ఎదుట మీ వెలుగును ప్రకాశింపనీయుడి అని అంటాడు. మన సత్క్రియలను చూడాలి జనాలు. అర్థమవుతుందండి? ఏముందండి, మన ఆస్తులేమి అమ్ముకోవాల్సిన అవసరం లేదు. ఉన్న దాంట్లో కొంత జనమునకు మనం ఇవ్వగలిగితే అది చాలా గొప్ప ఆశీర్వాదకరమైనటువంటి స్థితిలోనికి అది దారితీస్తుంది. కాబట్టి అటువంటి కృప సమాధానము ప్రభువు మనకి మన కుటుంబాలకు అనుగ్రహించాలని ఈ క్రిస్మస్లో నువ్వు, నీ బిడ్డలు, నీ కుటుంబీకులు, నీ సంఘం కుదిరితే ఎంతో కొంత పేదవాళ్ళకి మనం సహకరించగలిగితే మనము చక్కగా ఆ యొక్క ప్రేమను, మనం ప్రభు యొక్క ప్రేమను క్రియారూపకంగా చూపించగలుగుతున్న వ్యక్తులు అవుతాం. ఆయన సంతోషిస్తాడు, మనకే ఆనందం వస్తుంది. అలాగే మనకి ఆత్మ శాంతితో పాటు మనకి ఆశీర్వాదం కూడా ప్రభు ఇస్తాడండి. ఒకరికి మీరు బేదలను కనికరించువాడు యెహోవాకు అప్పిచ్చువాడు అని ఉంటుంది. కాబట్టి బేదలను కనికరించేటటువంటి మనస్తత్వం మనం కలిగి ఉంటే మనం ఖచ్చితంగా ఆయనకు అప్పించిన వ్యక్తులం అవుతామండి. అర్థమైందా? మనుషులకి ఇస్తే వాళ్ళు ఇస్తారు, ఇవ్వకపోతారు, మోసం చేస్తారు, అబద్ధాలతో కాలక్షేపం చేసేసి మనల్ని దూరం చేయొచ్చాము. కానీ దేవుడు అలా చేసే దేవుడు కాదు. వడ్డీకి వడ్డీ వేసి ఆయన మన రుణాన్ని ముంచుకునే దేవుడు కాదు అని గుర్తుపెట్టుకోవాలి. బీదలను కనికరించేవాడు యెహోవాకు అప్పిచ్చువాడు. కాబట్టి ఈ రోజున ఈ క్రిస్మస్ ఒక ఫ్రూట్ఫుల్ క్రిస్మస్గా, ఒక గ్రేట్ఫుల్ క్రిస్మస్గా, ఒక సక్సెస్ఫుల్ క్రిస్మస్గా ఉండాలి అని అంటే ఇది మనం ఖచ్చితంగా చేయవలసిన వారమై ఉన్నాం. కాబట్టి అటువంటి కృప ప్రభు మనకి మన కుటుంబాలకు అనుగ్రహించి అటువంటి సహాయ సహకారాలను అందించేటటువంటి బిడ్డలంగా మనం ఉండేటట్లు ప్రభు మనకి సహకరించునుగాక. ఆమేన్.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ తొమ్మిది నాలుగు ఎనిమిది సున్నా ఐదు ఎనిమిది ఐదు సున్నా మూడు తొమ్మిది మరియు email I D info at FEBA online dot O R G. మా ఫోన్ నంబర్ మరి ఒకసారి nine four eight zero five eight five zero three nine. Email I D info at FEBA online dot O R G.